Bayya motor vlogs one channels చూడండి, చాలా బాగా వీడియోస్ చేస్తారు. దయచేసి అందరికీ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనందరూ సపోర్ట్ చేస్తేనే కదా అందరు పైకి వచ్చేది. సో మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి.
మనకు సలీం అయితే ముంగడ కనిపిస్తారు ఇద్దరు. ఆ ఇద్దరి దగ్గర డేర్ అయితే ఇచ్చిండు. ఏంటంటే ఆ థమ్స్అప్ తాగుతురు కదా ఇద్దరు ఇట్లా, ఆ ఇద్దరు ఇట్లా వాళ్ళతో ఒకటి థమ్స్అప్ అయితే తీసుకుని అయితే మనం వెళ్ళిపోవాలి. ఆ డేర్ అయితే ఇచ్చింది సలీం మనకు. చూద్దాం, ఆలోచిద్దాం, చేద్దాం చేద్దాం. మరి ఎట్లా చూసి ఆలోచిస్తున్నా అప్పటి నుంచి చేద్దామని. మళ్ళీ ఎందుకంటే ఎవరు రియాక్షన్ ఎట్లుంటుందో, మళ్ళీ కొట్టగలరో తిట్టగలరో కొంచెం భయం అవుతుంది.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
చూస్తా, వెయిట్ అయితే చేస్తా, తీసుకొని ఒకటి తీసుకొని డేర్ అయితే కంప్లీట్ చేద్దాం. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెల్లగా లేస్తా, లేచి ట్రై చేస్తా. మరి ఎందుకంటే చూస్తే ఏమని అంటారు కానీ భయం అయితే వేస్తున్నది. ఎట్లా ఇట్లా పెట్టిండు.
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
తీసుకొని వెళ్ళిపోదాం మరి థమ్స్అప్.
హరిలో రంగా హరి హరి స్వామి రంగా హరి హరి ఏంటో.
వాళ్ళు ఏమనుకుంటారో భయం, అంటే ఎందుకు వాళ్ళు తీసుకోకుండా ఏమపడగలరా అని భయం వేసింది. నేను వెళ్ళిపోతున్నాను. సో వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటాయి మనం క్యాప్చర్ చేద్దాం.
మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు.
సో బ్రో తీసుకో బ్రో థమ్స్అప్ నీకు.
ఏమైందన్నా?
ఏం లేదు, అక్కడ చూడు నాకు వాడ ఫోన్లో కనిపిస్తుందా? ఒక PRANK వీడియో తీసినాం మీద, ఏమన్నా రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాము, చూద్దామని తీసినాం. ఏం రియాక్షన్ తీయలేదు అసలు.
ఆహాహా.
ఏం
एक बार वीडियो देखा तुम? हाँ?
ఏమనుకున్నారు?
యూట్యూబా అన్న? ఏమన్నా పేరు?
bayya motor vlogs one ఉంటుంది. అసలు ఏమనుకోలేవు సెక్స్?
నేను నేను తా తాగదామని తీసుకుండేమో అనుకున్నా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
తాగేటేనా వాటర్? తాగొచ్చా?
రేయ్, లోపల పెగ్గుపడింది, లోపల ఉన్న సింహాన్ని బయటికి లా.
ఇప్పుడు నేనైతే వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళిపోతా. వీళ్ళు ఒకసారి రియాక్షన్ చూద్దాం ఎట్లా అనిపిస్తుందో. అన్న అయితే ముంగట ముంగట కూర్చున్నాడా, బ్లాక్ టీ షర్ట్ ఆయన అయితే ఎట్లా చూస్తాడు చూడు. అన్న వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఒకసారి చూడండి ఎట్లా అనిపిస్తున్నాయి మీకు.
అంటున్నాడు అంటే ఎవరు బ్రో వీళ్ళు వచ్చిండు వాటర్ తాగిండు వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళిపోయిండు, మాకు తాగినకి లేదు అన్నట్టు
ఏమి సేతుర సామి ఏమి సేతు ఏమి సేతు.
చూస్తున్నాడు అన్న, నన్నే చూస్తున్నాడు ఎవరు ఎక్కడ పోయిండని నవ్వుతున్నాడు కూడా.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.
pareshan అయిపోయినా అన్న అయితే. ఫైనల్గా అయితే అన్న దగ్గరకు వచ్చేసినాము. అన్న ఒకసారి అడుగుదాం ఎట్లా అనిపించింది అన్నకు. అన్న ఇగో నీ బాటిల్ తీసుకో, ఎట్లా అనిపించింది అన్న చెప్పన్నా నీకు ఎట్లా అనిపించింది అన్న? అయితే ఇంతకుముందు అయితే ఇద్దరిని తీసుకొని పోయినాం, ఆందాకా తీసుకొని పోయింది మళ్ళీ చాలా. ఇప్పుడు దాకా ఇద్దరు ఎంబడి పడ్డారు, ఆందాకా ఎంబడి పడ్డారు. వాళ్ళ బాటిల్స్ అయితే తీసుకొని అట్లానే వెళ్ళిపోయినాం, అక్కడ వరకు తీసుకుని పోయినాం.
చాలా అయిపోయింది కదా, ఇంకేం చేస్తావు?
అట్లా
ఏం చెప్పలే నేను. కాకపోతే వీడే ఇప్పుడు వాళ్ళు ఇద్దరు కూర్చోరు కదా అని అన్నాడు వాడు. ఆ, ఇద్దరు కూర్చున్నా చూసిండే కదా, అదే అన్నాడు అనమాట.
అచ్చా, నే వస్తాడేమో అనుకున్నా నేను.
నేను ఏమనుకున్నా, నువ్వు ఇట్లా ఇట్లా అంటావు కదా, వీడు నీకు తెలిసేమో అనుకున్నా, వీడు నీకు తెలిసేమో అనుకొని సొల్లేడు కానీ మీకు తెలిసేమో అనుకున్నా, తెలిసేమో ఇట్లా ఇట్లా అంటే సరే ఇలా ఫ్రెండ్ ఉన్నాడు ఫోన్ చేస్తుండేమో అనుకున్నా.
తెలియదు, ఆయన నన్ను చూడలేడు కదా.
ఇట్లా ఇట్లా అంటే నేను ఫోన్ మాట్లాడుతున్నా కదా అట్లే అనుకున్నా అనమాట. వీడు వచ్చి ఆయనతో ఇక్కడ కూర్చొని వాటర్ తీసుకుంటుంటే కూడా వాడు గుర్తే పడతలే. అదే
ఇప్పటిదాకైతే ఇట్లనే తీసుకున్నా, ఆడ కూడా తీసుకున్నా, తీసుకుని వెళ్ళిపోయినా. వారే ఇప్పుడు వచ్చారు అందాక వచ్చారు వాళ్ళు, ఏంద్రో వాటర్ బాటిల్ తీసుకోవచ్చురు అంటున్నాడు.
ఛానల్ ఉందా కదా, ఏముంది
అవనా bayya motor vlogs search చేయండి వస్తుంది యూట్యూబ్.
దారా బాబు ఎంతసేపు తీస్తా వీడియో.